ఒక ఇంటి ముందర నింపు వేసి పెడితే ఆడ వేసినా ఏం కాదు. నువ్వు మళ్ళీ ఊరు ఊరు చెప్తే ముగ్గేసి ఇది ఇట్లా పట్టుకొని నేను ముగ్గేసినట్టు అట్లా వెళ్ళిపోతుంది. గుంసును విన్న వడని కాక అట్లా ఇయ్యి. ఇటాను ఓకే ఇట్లా ఇట్లా అంటే వస్తుంది. లేకపోతే కడదా నాకు ఇట్లా లేస్తా
ఆహా, నేను వేస్తాను
మంచిగా.
అరే
అంతా వేసినాక ఇంతసేపు అన్నది
ఇంటికి పెట్టారు ఇయ్యి ఆ బంద్ చేయి కాడికి చూపెడతా
సరే ఇట్లా ఉంటుంది.
కలర్ వేస్తున్నా.
వెనక్కు.
ముగ్గాడ ఈడ అంతా అయిపోయినాక ముగ్గేస్తా.
అయిపోయింది సార్, అన్న పిల్లలు వేసేటారు.
బంద్ చేయి. అన్నీ.
లేచి sky blue colour,
sky blue ఇదేం
అది డార్క్ బ్లూ కలి.
స్కై బ్లూ లేదు, స్కై బ్లూ బాగాలేదా? పూర్తిగా అయితే జరగడానికి వస్తుంది.
ఉమ్.
కంప్లీట్ అవుతుంది కదా, కొంచెం బాగుంది.
అడ్డం పడి వేస్తున్నావు అడ్డం.
ఊకే అరసకు.
అలా బాగుండదు.
నువ్వు వెయ్యిరా, నువ్వు నేను చెప్తా. ఇట్లా చిన్న చూడు అంట అమ్మ. అలా దిక్కల వస్తుంది కలుపు కలుపు తెలుగు.
మన ఇంట్లో ఆడ చిన్న డిజైన్
ఇంతనా అది?
కలర్లు వేయాలి.
దీపం కూడా వేస్తున్నా.
వేస్తున్నా.
ఉంటుంది.
ఆడ చిన్న డిజైన్ వేస్తాను. మస్తు అయితే కూర్చోనుకుంటాను. తొక్క కాకు
తొక్కకాకు జరుగు.
వెయ్యి.
ఉమ్.
బ్రష్ వేసుకుంటా.
కొంచెం ఫోన్ కలుపునా?
Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ good morning, happy Sankranti, Bhogi Kanuma పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నైట్ అయితే మేము ఏంటి పిండి వంటలు సుట్లు అయితే చేసుకున్నాం. మా చైత్ర అండ్ దివ్యశ్రీకి అయితే మేము the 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 okay right okay hi చెప్పు డాడీ, హాయ్ చెప్పు, ఇట్లా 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 హాయ్ అందరికీ hi, good morning. Chaitra hi చెప్పు. చైత్ర పొద్దుగాల లేచి స్టార్ట్ చేసింది సుట్లు. మా చైత్ర అయితే అసలు ఏడిచి ఏడిచి వేయించుకున్నది సుట్లను. ఖచ్చితంగా కావాలి నాకు అనేసి అంటే అప్పటికప్పుడు పిండి పట్టించుకొచ్చి సుట్లు చేసుకోవడం అయితే జరిగింది. మేము వేయకముందు నుంచే స్టార్ట్ చేసింది, తింటా నేను తింటాను ఫస్ట్ పడ్డా ఎమ్మడే తిన్నాం ఇంకా కదా. మంచిగా ఉందా? Very good. ఎవరు చేసారు? నేను నేను చేయలేదా? వాయబ్బా, నా పేరు పోయింది అబ్బా కష్టపడ్డదానికి. చూడు హాయ్ చెప్పు డాడీ, నువ్వు కూడా అందరికీ హాయ్. అయితే పొద్దుగాల లేచి ముగ్గులు అయితే వేసినాం తెల్లారుదామన మూడింటి నుంచి. నేను కూడా నా హ్యాండ్ ఉంది, నేను కూడా వేసిన. మొత్తానికి అయితే ఇప్పుడు టైం వచ్చేసి eight o'clock eight o'clock వరకు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు టీ తాగుతున్నాం. అది మొత్తానికైతే సంక్రాంతి పండుగ మేమైతే ఇంట్లోనే జరుపుకుంటున్నాం, ఎక్కడికైతే పోలేదు ఇప్పటి వరకు అయితే. అందరూ మన రేమద్దుల గ్రామ ప్రజలు అండ్ అండ్ వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. అందరూ సుఖ సంతోషాలతో వెళ్ళి విరియాలని ఈ సంక్రాంతి పండుగ అందరి అన్ని కుటుంబాలకు మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాం మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరఫున. Thank you all, thank you for watching. ఇంకా ఏంటంటే మొత్తం ఏడ చూసినా ముగ్గులు ముగ్గులు ముగ్గులు, ప్రతి ఇంటికాడ ముగ్గులు అయితే ఉన్నాయి టోటల్గా. ఈ సంక్రాంతి పండుగకు అందరూ చాలా సంతోషాలతో జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాం. ఇంకా మా విలేజ్లో కొన్ని ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే ఈరోజు అక్కడికి హనుమాన్ పాటిగడ్డ హనుమాన్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఈ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆటల పోటీలు జరగడం కానీ, అట్లాంటి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా చూసి ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నా. ఇంకోటి హాస్పిటల్ బ్లాగ్ అయితే పెట్టినా నిన్న, అది మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పటికీ ట్వెల్వ్ అవర్స్ అయింది.
One fifty views two hundred views దాకా వచ్చినాయి. దాన్ని అలాగే మంచిగా కంటిన్యూ చేస్తూ మన ఛానల్లో వచ్చిన ప్రతి వీడియోను, పెట్టిన ప్రతి వీడియోను మంచిగా ఆదరిస్తారని, మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నా. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇంకా మంచి సబ్స్క్రైబర్స్ పెరుగుతూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్నారంటే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది కాబట్టి మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారైతే అనుకుంటున్నా నేను. అలాగే మా చైత్ర ఏబిసిడీలు అట్లాంటివి చెప్తుంది కదా, అలాంటివి కూడా బ్లాగ్స్ అయితే పెడుతున్నాం. మా చైత్ర కూడా మంచిగా చెప్తుంది కదా. మన చైత్ర వీడియోస్ ఇట్లా చూస్తూ చైత్రని ఇంకా ఎంకరేజ్మెంట్ చేసినట్లయితే ఇంకా బెటర్గా స్టడీ మంచిగా చదువుకుంటానైతే అనుకుంటున్నా ఖచ్చితంగా. శ్రీసా new vision new vision concept school staff students అందరికీ, మా చైత్రకు చదువు చెప్తున్న అందరికీ హ్యాపీ సంక్రాంతి మా చైత్ర తరపున. నెక్స్ట్ కూడా మన దివ్యశ్రీ కూడా పోతుంది కాబట్టి ఇంకా మంచిగా చదువుకుంటే, బెటర్గా చదువుకుంటే బాగుంటుంది అనేది నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా మా చైత్ర వీడియోస్ కానీ బ్లాగ్స్, మన విలేజ్లో జరిగిన సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే ఫెస్టివల్స్ అట్లాంటివన్నీ మన ఛానల్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆదరిస్తారు అని అనుకుంటున్నా. అది thank you all, thank you for watching. ఇది బ్లాగ్ అయితే ఇప్పుడు ఓన్లీ ఈ మార్నింగ్ టీ టైం బ్లాగ్. ఈ పండగ సందర్భంగా నైట్ సుట్లు వేయడం కానీ పొద్దుగాల ఈ ముగ్గులు వేయడం ఇంతవరకు అయితే ఉంది ఈ బ్లాగ్.
పాలు తాగావా? ఇష్టం సాయంత్రం తాగును, సాయంత్రం తాగు.
ఈ బ్లాగ్స్ అయితే ఇంకా కంటిన్యూషన్ అయితే అవుతుంటాయి. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ once again happy Sankranti. Bye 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 చెప్పు డాడీ అందరికీ bye.
కాని కాని
Thank you all. Bye bye చెప్పు, బాయ్ చెప్పు అందరికీ bye. Thank you for watching daddy. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడు మా ఇంట్లో ముగ్గులు వేసినాం కదా వాకిట్లో, ఆ ముగ్గులను అయితే చూద్దాం ఒకసారి. మా దివ్యశ్రీ అండ్ మేము చెప్తాం ఇప్పుడు. చెప్పు దివ్యశ్రీ, ముగ్గులు చూద్దామా? మా దివ్యశ్రీ అయితే ముగ్గులు అయిపోయే వరకు కూర్చున్నది, లేచి వచ్చి మంచిగా నీట్గా అయితే కూర్చున్నది. ఒకసారి అయితే ఇప్పుడు మా ముగ్గులు అయితే చూద్దాం ఎట్లా ఉన్నాయి ఏంది అనేసి.
గబ్దా బండలు గాడున్నాడు కదా ఎట్లా.
ఏ నీళ్ళు పట్టు. ఏ ఉండని, మళ్ళా నేను లేకపోతే ఇబ్బంది అవుతుంది, నేను లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఏ ఓ వస్తుండా.
డాడీ ఆకులు తెచ్చింది ఎందుకు? డాడీ ఆకులు ఆకులు తెచ్చింది ఎందుకు?
జర పక్క జర చెల్లె, నువ్వు ఆడ ఉంటారా? ఈడ ఈడ ఎందుకు ఏడుస్తున్నావు డాడీ?
డాడీ ఆకులు
ఎందుకు ఏడుస్తున్నావు?
ಹೌದಾ? డాడీ అగో డాడీ
చెల్లెకాడ ఉండు డాడీ, జర దూరం ఉండు.
ఇక మమ్మీ ఇవల్ల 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 ఎట్టేసింది పప్ప తాటి దేవుని దింపు డాడీ.